హాయ్ అండి, this is Syed videos. ఉమ్మడి కుటుంబంలో ఉన్నప్పుడు పిల్లల్ని ఎలా సాక్కోవాలి అనేది దాని గురించి మాట్లాడదాము అనేసి ఈ వీడియో చేస్తున్నానండి ఈరోజు. అంటే ఇప్పుడు ఈ రోజుల్లో అసలు ఉమ్మడి కుటుంబం అంటే ఏంటి అనేది కూడా తెలియట్లేదు చాలామందికి. అసలు లేవు కూడా ఉమ్మడి కుటుంబాలు, ఎక్కడో ఒకటి అరా ఉండి ఉంటాయి అంతే. ఇప్పుడు ఏంటంటే ఒక్కరు వాళ్ళిద్దరే ఉంటున్నారు, వాళ్ళకిద్దరు పిల్లలు అంతే. అలాగైపోయింది పరిస్థితి. ఉమ్మడి కుటుంబాలే లేవు అసలు చూద్దామన్నా కూడా ఇప్పుడు. మా జనరేషన్లో అయితే ఎక్కువ ఉమ్మడి కుటుంబాలే ఉండేవండి, చాలా తక్కువ ఉండేది, హస్బెండ్ వైఫ్ ఉండేది. ఇప్పుడు సపోజ్ పిల్లోడో పిల్లో ఎవరో ఆడుకొని వచ్చారనుకోండి, ఆడుకొని ఆడుకొని వచ్చారు ఇంట్లోకి, అమ్మ అన్నం పెట్టు అని అడిగారు అనుకోండి. అడిగినప్పుడు లేదురా నేను ఇప్పుడే పడుకున్నాను, పిన్నినో పెదమ్మనో అడిగి పెట్టించుకోపో అన్నము, నేను ఇప్పుడు లేచి పెట్టలేను అని చెప్తారండి చాలామంది పెద్ద అమ్మ వాళ్ళు. అలా చెప్పడం తప్పని నేను చెప్పట్లేదండి. ఏంటంటే వాళ్ళు కూడా అమ్మ పెదమ్మో పిన్నో వాళ్ళు కూడా ప్రేమగానే పెడతారు, కాదనట్లేదండి, ప్రేమగానే పెడతారు. పిల్లలు ఏం కోరుకుంటున్నారంటే తల్లి ప్రేమని కోరుకుంటున్నారు. అది అర్థం చేసుకొని మీరు బాగలేకపోయినా పడుకొని ఉన్నా కూడా కాసేపు ఓపిక చేసుకొని లేచి పెట్టుకోవాలండి పిల్లలకి. వాళ్ళు ఏంటంటే పిన్నినో పెదమ్మనో అడిగుంటే వాళ్ళు పెట్టుంటే అలా వేరే ఉంటుంది. వాళ్ళు పిల్లలు ఏంటంటే తల్లి ప్రేమని కోరుకుంటున్నారు కాబట్టి అది మనము ఆ క్షణంలో ఏమనుకుంటామంటే ఎవరు పెడితే ఏముందిలే, వాళ్ళు ఎవరైనా ఒకటే కదా అని మనం అనుకుంటాము. అది పిల్లలకి అర్థం అవ్వదండి. మా అమ్మ నాకు లేచి అన్నం పెట్టడానికి కూడా ఎంత ఒళ్ళు బద్ధకం అయిపోయింది అని అనుకుంటారు చిన్న పిల్లలు కదా. నేను చెప్పేది ఏంటి అంటే ఉమ్మడి కుటుంబంలో ఉన్న విడిగా ఉన్నా కూడా అమ్మ ప్రేమ అనేది పిల్లలకి పూర్తిగా పొందనివ్వాలి అంటున్నానండి. మీకు ఎలా అర్థమవుతుందో నాకు తెలియదు, కానీ నేను చెప్పే విధానం అయితే నేను ఒకటి అనుకుని చెప్తున్నానండి. మీకు ఎలా అర్థమవుతుందో నాకు తెలీదు. మీరు ఏమైనా కమెంట్ చేయాలి అనుకుంటే చేయొచ్చండి. పిల్లలు పెరిగే కొద్దీ అందరి భయం ఉండాలండి. ఉమ్మడి కుటుంబం కాబట్టి అందరి భయం ఉండాలి. పెదనాన్నది బాబాయిది అందరి భయం ఉండాలి పిల్లలకి. వాళ్ళ భయం లేకుండా అలా మాత్రం పెంచొద్దండి పిల్లల్ని. వాళ్ళు ఎక్కడైనా ఆడుకుంటూ ఎప్పుడైనా అరిచారే అనుకోండి, ఎవరైనా పెద్దనాన్నో బాబాయో ఇంటికి వచ్చి అమ్మ బాబాయ్ నన్ను కొట్టబోయారు అరిచారు అని చెప్పారే అనుకోండి, సపోజ్ చెప్తున్నానండి నేను, వాళ్ళేంటి నిన్ను కొట్టేది, వాళ్ళు ఎందుకు కొడతారు, నిన్ను ఎప్పుడైనా చూసారా, ఎత్తుకున్నారా, కొనిపెట్టారా, ఎందుకు అనాలి అని మీరు అన్నానే అనకూడదండి.
ఎందుకు కొడతారు నిన్ను, ఎందుకు కొట్టనొస్తారు, ఎందుకు అరుస్తారు, నువ్వు ఏం చేస్తున్నావు అని కనుక అని అంటే మనము పిల్లలకి భయం అనేది ఉంటుందండి. అలా కాకుండా ఎందుకు అనాలి అది ఇది అంటే పిల్లలకి అస్సలు భయమే ఉండదండి. వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు ఉంటారండి. ఎందుకంటే ఇదంతా చెప్తున్నాను నేను, చిన్న పిల్లలుగా ఉన్నప్పుడే పిల్లల్ని పెద్ద చిన్న అనే గౌరవము అనేది పిల్లల్లో ఏర్పరచాలి. ఎందుకంటే ఎవరైనా చూడనివ్వండి చూడకపోనివ్వండి, అది మామూలు పక్కన పెట్టేసేయండి, దాని గురించి కాదు. చూసినా చూడకపోయినా పిల్లలకి భయం అనేది ఉండాలి. నువ్వు ఎక్కడైనా అలవరి చిలవరిగా ఆడుకుంటా ఎక్కడైనా కనిపించావంటే ఇరగ్గొడతారు నిన్ను వాళ్ళు. నీ ఇష్టము, నువ్వు ఎలా వెళ్ళావో అలా స్కూల్కి వెళ్ళడము, జాగ్రత్తగా ఇంటికి వస్తేనే సరింది, లేకపోతే వాళ్ళల్లో ఎవరికైనా కనిపించావంటే తంతారు పట్టుకొని అనే భయం పెట్టాలి పిల్లోళ్ళలో. ఎందుకంటే అలాంటి భయం ఉంటే పిల్లలు ఎలాంటి తప్పు చేయడానికి కొంచెం భయపడతారండి. లేకపోతే వాళ్ళేంటి వీళ్ళేంటి అనేది మనమే నేర్పించామనుకోండి, పిల్లలు ఎందుకు భయపడతారండి? మనమే ఇలా చెప్తే వాళ్ళు చూస్తున్నారా మనల్ని, మేమేంటి వాళ్ళకి భయపడేది అనే భావము వాళ్ళల్లో ఏర్పడుతుంది గట్టిగా. వాళ్ళు అందుకనేసి రివర్స్ అయి మాట్లాడడం మొదలు పెట్టేస్తారు. అప్పుడు అనకపోయినా కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత రివర్స్ అయి మాట్లాడతారు. వాళ్ళతోనే కాదండి, ఇంకొంచెం ఏజ్ వచ్చిన తర్వాత మీతో కూడా రివర్స్ అయి మాట్లాడేస్తారు. అలాంటి పరిస్థితి తెచ్చుకోవద్దు అని నేను ఇలా మాట్లాడుతున్నానండి. నానమ్మో తాతయ్యో ఎవరో ఒకరు ఒక దెబ్బ కొట్టినా కొంతమంది అస్సలు ఓర్వలేరండి. ఎందుకు కొట్టాలి, మా పిల్లోడిని ఏంటి మీరు కొట్టేది అని ఎదురు తిరిగి మాట్లాడతారు. అది చాలా అంటే చాలా తప్పు. పిల్లలకి మనమే తోసేస్తున్నామండి గోతిలోకి అనేది అప్పుడు అర్థం అవ్వదు. ఎదురు తిరిగి మాట్లాడడం, పెద్ద చిన్న లేకుండా ఉండడం అనేది చిన్నప్పటి నుంచే ప్రతి ఒక్కటి తల్లే నేర్పించాలి. అలా కాకుండా పెద్ద చిన్న లేకుండా ఎలాగంటే అలా మాట్లాడడం అస్సలు నేర్పించకూడదండి. ఈరోజు బాగానే ఉంటుంది చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు, వాళ్ళు ఎదిగిన తర్వాత ఆ మాటలు మన మనసుకు గుచ్చుకునేలా ఏదో ఒక రోజు మాట్లాడతారు. అంత పరిస్థితికి తెచ్చుకోవద్దు అని నేను అంటున్నానండి. ఉమ్మడి కుటుంబంలో ఉన్నప్పుడు అందరూ బాగానే చూసుకుంటారు, అందరూ కలివిడిగానే ఉంటారు. లేకపోతే అన్ని సంవత్సరాలు అందరూ కలిసి ఉండాలంటే ఉండలేరు కదండి. అందరూ కలిసి ఉంటారు, బాగానే ఉంటారు. ఎప్పుడైనా అంటే ఏదో ఒకటి అంటారనుకోండి, అది పెద్ద విషయం ఏం కాదు. మనకి తోడికోడళ్ళకి అన్నదమ్ముళ్ళకి మనస్పర్ధలు అనేవి ఉండవనుకోండి చాలా వరకు. ఒకవేళ ఉన్నా కూడా, కోపాలు ఉన్నా కూడా, తట్టెడు బుట్టెడు కోపాలున్నా కూడా అవి పిల్లల ముందు అస్సలు ప్రదర్శించనే కూడదని అని నేను అంటానండి. అలా సాక్కోగలిగితేనే పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అయిన తర్వాత ప్రయోజకులు అవుతారు, అందరికీ భయపడతారు. ఒక స్థితికి వచ్చిన తర్వాత వాళ్ళు ఒక మంచి పొజిషన్కి అయితే వస్తారని నేను గట్టిగా నమ్ముతున్నాను. మీకు కూడా అదే చెప్తున్నానండి.
నానమ్మ తాతయ్య వాళ్ళు ఒక దెబ్బ కొట్టినా ఓర్వలేరు అని చెప్పాను కదండి. ఓర్చుకోవాలండి. ఏమవుతుంది, మన అమ్మ వాళ్ళు కొడితే మనం కామ్గా ఉండమా? ఎందుకు కొడతారండి చిన్నపిల్లల్ని ఊరికనే? అది అస్సలు ఓర్వలేరు చాలామంది, అది చాలా తప్పండి. అంతమంది పిల్లల్ని సాకిన వాళ్ళు పెద్దవాళ్ళు, వాళ్ళకి తెలీదా అండి పిల్లల్ని ఎలా సాకాలి అని? వాళ్ళ పిల్లల్ని వాళ్ళు కొట్టుకున్నా కూడా మనవళ్ళ మీద చెయ్యెత్తారు అంటే వీళ్ళు ఏదో ఒకటి చేసుంటారు అని మనం అర్థం చేసుకోవాలి. కానీ వాళ్ళ మీదకే రివర్స్ అయితే పిల్లల ముందు వాళ్ళ గౌరవం ఏముంది, మనకేం గౌరవం ఉంటుందండి? పెద్దవాళ్ళు ఎవరైనా మన మీద కోప్పడ్డా ఒక మాట అన్నా తిరిగి ఇంకో నాలుగంటే ఏమొస్తుందండి? అక్కడ వాళ్ళ గౌరవం తగ్గడమే కానీ మనకేమన్నా వస్తుందా? వాళ్ళు ఒకటంటే మనం పదంటే అసలు దాంట్లో అర్థమే ఉండదండి. అలవరితనం కాకుండా అలవరితనము అంటాను నేను. పెద్దవాళ్ళు ఒక మాట అంటే ఏమైందండి, తప్పేముంది అందులో? పెద్దవాళ్ళు, మనం చిన్నవాళ్ళము, మందలించే హక్కు వాళ్ళకు ఉందండి. మన అమ్మా నాన్నలకి ఎంత హక్కు ఉందో అత్తమామలకి కూడా అంతే హక్కు ఉంది అని నేను అంటాను. వాళ్ళు ఒక మాట అంటే తలదించుకోవడంలో తప్పే లేదంటాను నేనైతే. ఇంకా ఎవరికి ఎలా అర్థమైనా నేనేం చేయలేనండి. మరీ కోడళ్ళని రాచి రంపాన పెట్టే అత్తమామలు కూడా ఉన్నారండి ఈ రోజుల్లో. వాళ్ళ గురించి అయితే నేను అస్సలు మాట్లాడట్లేదండి. మామూలుగా పెద్దవాళ్ళు ఒక మాట అంటారు, వాళ్ళకి రివర్స్ అయి మాట్లాడతారు కదా, అలాంటి వాళ్ళ గురించే చెప్తున్నాను నేను. అందరి గురించి కాదండి. చాలామంది రంపల రాకాసులు కూడా ఉన్నారు, వాళ్ళ గురించి అయితే నేను అసలు ఎత్తను. ఏది ఏమైనా సరే చిన్న పిల్లలుగా ఉన్నప్పుడే మనం వాళ్ళని ఎలా దారిలోకి తీసుకొని రావాలి, ఎలా అభివృద్ధిలో పెట్టాలి అనేది కొట్టకుండా తిట్టకుండా మాటలు చెప్పి వాళ్ళని ఒక మంచి దారిలో పెట్టగలగాలండి. అంతేగాని పెద్దయ్యాక దారిలో లేరు అని తలపట్టుకుంటే ఏం రాదండి. చిన్నప్పటి నుంచే వాళ్ళని ఒక మంచి దారిలో పెట్టడం ఎలాగా అనేది మనం కనుక ఆలోచించగలిగితే పెద్దయ్యాక వాళ్ళు బాధపడనవసరం లేదు, మనం బాధపడనవసరం లేదండి. అందుకనేసి ఆలోచించి ఏ పనైనా ఆలోచించి చెయ్యాలి అనేది నా ఉద్దేశము. చిన్నప్పుడు అంటే అదే మొక్కగా ఉన్నప్పుడు వంగంది మానైన తర్వాత వంగుతుందా అని చెప్తారు కదా పెద్దవాళ్ళు, అది 100%, 100కి 100% కరెక్ట్ అండి. చిన్నప్పటి నుంచి పెద్దవాళ్ళని ఏదో ఒకటి అనడం అది తమాషా కింద మాత్రం తీసుకోకండి. పెద్దవాళ్ళని గౌరవించడం అనేది చిన్నప్పటి నుంచి నేర్పిస్తేనే పెద్దయ్యాక వస్తుంది. పెద్దయ్యాక నేర్చుకోమంటే ఎక్కడి నుంచి వస్తాయండి? ముందు నుంచి లేని అలవాట్లు పెద్దయిన తర్వాత వస్తాయా? రానే రావు. చిన్నప్పటి నుంచి వాళ్ళ మాటలకి మనం మురిసిపోయి నవ్వుకుంటూ ఉన్నామనుకోండి, పెద్దయ్యాక కూడా అదే ధోరణిలోనే ఉంటారు వాళ్ళు.
మా అబ్బాయి చిన్నప్పుడు సతాయించడము మా వాళ్ళందరూ అనేవాళ్ళండి, వీడినేంటి ఇంత గారాబంగా పెంచుతున్నావు, రేపు నీ మాట వింటాడా వీడు అనేవాళ్ళండి. ఎవరేమన్నా నేను అస్సలు పట్టించుకునేదాన్నే కాదు. అలాంటి వాడు ఈరోజు ఒక మంచి స్థితిలో ఉన్నాడు అంటే నేను ఎంతో సహనంగా ఓర్పుగా వాడిని ఒక దెబ్బ కూడా కొట్టకుండా ఎలా పెంచాలి అనే దాని గురించి ఆలోచించానండి. నేను ఎవరెన్ని చెప్పినా కూడా నేను దేని గురించి కూడా పట్టించుకోలేదు. అలాంటి వాడే ఈరోజు ఒక మంచి స్థితిలో ఉన్నాడు అని నేను గర్వంగా చెప్పుకోగలనండి. ఎవరైనా నా పిల్లలు ఎవరైనా ముగ్గురులో ఎవరికి వేలు పెట్టి చూపించడానికే లేదండి, అంత బాగా సాక్కున్నాను నేను. మా వాళ్ళలోనే చాలామంది నన్ను ఎన్నోసార్లు నీకింత సహనం ఓర్పు ఎక్కడి నుంచి వచ్చింది అడిగిన సందర్భాలు ఎన్నో ఉన్నాయండి. ఏమో నాకు కూడా తెలీదు, ఆ దేవుడి వరమో ఏమో. నేనైతే చాలా సహనంగా ఓర్పుగా నా పిల్లాడినైతే నేను ఎందుకు పిల్లాడి గురించే చెప్తున్నానంటే మగపిల్లలేనండి ఎక్కువ అల్లరి చేసేది, తొందరగా చెడిపోయేది కూడా వాళ్ళే. అందుకనేసి అబ్బాయి గురించే చెప్తున్నాను నేను. వీళ్ళేంటంటే తొందరగా అట్రాక్ట్ అవుతారండి చెడు అలవాట్ల వైపు, అందుకనేసి అబ్బాయి గురించే చెప్తున్నానండి, వేరే ఏం లేదు. మా అబ్బాయి గొప్ప అమ్మాయిలు తక్కువ అని కాదు, నాకు ముగ్గురు సమానమేనండి. ఇప్పుడు కూడా వాళ్ళు ఏం కావాలంటే అది చేసి పెడతాను, వాళ్ళకి అన్నం కూడా తినిపిస్తానండి నేనే అప్పుడప్పుడు. తప్పేముందండి, మన పిల్లలు వాళ్ళ ఎంత ఎత్తు ఎదిగినా కూడా మన పిల్లలు మన కంటికి చిన్న పిల్లలే కదండి. అలాగని వాళ్ళు ఎప్పుడైనా కావాలంటే నేను అన్నం కూడా తినిపిస్తానండి. ఏంటి ఇంకా వాళ్ళు ఏమైనా చిన్న పిల్లల, అతి ఓవర్ యాక్టింగ్ కాకపోతేను అనే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. వాళ్ళెవ్వరిని నేనైతే పట్టించుకోనండి. నా పిల్లలు, నా కుటుంబం, నా ఇష్టం, అంతే కదండి. ఏమంటారండి మీరందరూ? ఇదంతా అలా ఉంచేసేయండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ కావాలని కోరుకుంటున్నానండి. Thank you for watching. ఇలా పిల్లల గురించి చెప్తూ ఉండాలంటే ఎంతసేపు అయినా చెప్తానండి, ఏమైనా చెప్తూనే ఉంటాను, వినేవాళ్ళు ఉండాలి కానీ. ఓకేనండి. ఇంకా ఇద్దరిద్దరే ఉండే వాళ్ళ గురించి అండి, వాళ్ళ గురించి ఏంటి, వాళ్ళ సంగతి ఏంటి అంటే వాళ్ళ సంగతి వాళ్ళే చూసుకోవాలండి. ఉమ్మడి కుటుంబం గురించి అయితే నేను చెప్పాను, నేను ఎందుకంటే ఉమ్మడి కుటుంబంలోనే ఉన్నాను కాబట్టి. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు తల్లిదండ్రులే వాళ్ళు ఒక దారిలో పెట్టాలండి. అతి గారాబం చేయకండి, అలాగని ఎక్కువ భయపెట్టకండి పిల్లల్ని, కళ్ళతోనే భయపెట్టాలి, వాళ్ళు మన మాట వినేటట్లు చేసుకోవాలి. ఇదైతే నేను చెప్పగలనండి.